మేఘారెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం, కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలలో ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలను ఈరోజు పూర్తిగా ఈరోజు విడుదల చేయడం జరిగింది. రైతు భరోసా కింద రైతుకు సంవత్సరం ఆరు నెలలకు ఒకసారి ఆరు వేల రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు. అదేవిధంగా రేషన్ కార్డులు రేషన్ కార్డులు అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే విధంగా గతంలో కనుక తీసుకుంటే ఇట్లా పది సంవత్సరాలుగా రేషన్ పద్నాలుగు సంవత్సరాలు వాళ్ళు పది సంవత్సరాలు ఉంటే ఇట్లా రేషన్ కార్డులు ఎక్కడ చేయలేదు. ఈరోజు రేషన్ కార్డులు ఈరోజు మంజూరు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఈ నిరంతర ప్రక్రియ రేషన్ కార్డులది ప్రతి మీ సేవలో అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే విధంగా ఈరోజు ఒక సర్క్యులర్ వచ్చింది. అందులో పేర్లు వచ్చినాయి. దాదాపుగా ఈ యొక్క వార్డులు ఆరో వార్డులో రెండు వందల ఇరవై మంది పేర్లు వచ్చినాయి. వాళ్ళకందరికీ కూడా విడతల వారిగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా మన వనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారి నాయకత్వంలో వస్తాయి బిల్లు. ఈరోజు కరెంటు బిల్లు మన పేదవారికి ప్రతి ఒక్కరికి కూడా కరెంటు బిల్లు ఉచితంగా వస్తుంది. వంద రెండు వందల యూనిట్ల లోపు ఉన్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. గతానికి భిన్న గతంలో నీకు ఛార్జీలు తగ్గియాలని చెప్పి కమ్యూనిస్ట్ నాయకులను, కాంగ్రెస్ నాయకులు దూరంగా ధర్నాలు చేస్తుంది బస్ ఛార్జీలు తగ్గియాలని. అదేవిధంగా కరెంటు బిల్లులు తగ్గియాలని గతంలో చూసుకుంటే మీకు కాల్పులు జరిగినాయి హైదరాబాద్లో కరెంటు బిల్లులు పెంచినందుకు. ఈరోజు రైతులందరికీ కూడా ఉచిత కరెంటు ఉంది. అదే ఇండ్లకు కూడా ఉచితంగా ఈ రెండు వందల యూనిట్ల బిల్లు వచ్చే వాళ్ళందరూ ఉచితంగా ఇస్తున్నారు. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఆరు గ్యారంటీలు పూర్తిగా ఈరోజు అమలైనాయి. ఈరోజు రైతు సంబరాలు చేసుకుంటున్నాం. రైతు భరోసా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, పేదవారందరికీ ఇందిరమ్మ ఇండ్లు, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించిన ఆరు గ్యారంటీలు రావాల్సిన సందర్భంగా ముఖ్యమంత్రి గారికి మరియు ఎమ్మెల్యే మేఘారెడ్డి గారికి పాలాభిషేకంతో మా కృతజ్ఞత తెలుపుకున్న రైతులందరూ, మీరందరూ రైతే కాబట్టి అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై.